నమస్కారం, Rudra News కు స్వాగతం. Husnabad పట్టణంలోని పదిహేడవ వార్డులో నల్లా పైపు నోరు లేని మూగజీవుల వల్ల విరిగిపోయి నీరు వృధాగా పోతూ ఉంటే కొద్దిమంది కావాలని ఆరోపణలు చేస్తున్నారని, కాలనీ వాసులు నా దృష్టికి తీసుకురాగానే నీరు వృధాగా పోకుండా మరమ్మతులు చేపించానని, త్వరలో శాశ్వత పరిష్కారం చేపిస్తానని కౌన్సిలర్ వల్లపు రాజు హామీ ఇచ్చారు. కౌన్సిలర్ వెంట కాంగ్రెస్ నాయకులు పెరమల్ల నర్సాగౌడ్, తేజ్ ప్రసాద్, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
రెండు రోజులుగా ఇక్కడ నల్ల మన ఇక్కడ పక్కపొంటి బర్రెలు వాళ్ళు కట్టేసడం వలన ఆ బర్రెలు వచ్చి దుడ్డలు వచ్చి ఆ నల్లను ఇరగొట్టడం జరిగింది. పైపును ఆ పైపు ఇరగొట్టితే నల్ల వృధాగా పోవడం జరుగుతుంది. వారికి ఇద్దరు రెండు సార్లు కూడా మూడు సార్లు కూడా మనం అతనికి బర్రెల కాపరికి చెప్పడం జరిగింది. అతను ఈ మున్సిపల్ సిబ్బంది కూడా ఈ పిల్లు అయినా కూడా అతను బర్రెలను పక్క పెట్టి కట్టేయడం వలన అవి ఊరికే వచ్చి నీళ్ళ కోసం వచ్చి వాటిని పైపులను రాకుడు కొమ్ములతోని అది చేసుడు వలన ఆ పైపు ఇరుగుతాం జరుగుతుంది. ఇప్పుడు గతంలో కూడా ఒక ఐదారు సార్లు మనం ఇలాగే జరిగితే మనం మున్సిపల్ సిబ్బందితో ఫిట్టర్తోని వేయించడం జరిగింది. ఇలాగ అనేక మారు జరిగినాయి. కాకపోతే దీన్ని ఎవరో బాట పోటీ పోయేటోళ్ళు కానీ మనకు సంబంధించిన వాళ్ళు కానీ ఎవరైనా కానీ దాన్ని ఒక అదే మనం తప్పు జరిగినట్టు కావాలని చేసినట్టు వాళ్ళు వాట్సాప్లలో వేయడం జరిగింది. సరే, ఎవరు ఏదైనా కానీ జనాల ప్రజలకు మనం అందుబాటులో ఉండేటోళ్ళం కాబట్టి స్పందించి తక్షణమే దీన్ని డమ్మీ వేయించి దీని శాశ్వత పరిష్కారం కోసం ప్రయత్నం చేయడం జరుగుతుంది. అలాగే రేపు సాయంత్రం వరకు నల్ల కూడా బిడియం జరుగుతుంది. ఇప్పుడు ఈ వార్డుకు సంబంధించిన బోర్లు కానీ ఎవరికి లేవు, ఇదే ఒకటి ఆధారం. కావున దీన్ని శాశ్వత పరిష్కారం చేసుకోవడం కోసం మేము కృషి చేస్తున్నాం. కావున దీన్ని వేరే రకంగా ఏదో తప్పు జరిగినట్టు మన చేయన అతను గొర్రెల బర్రెల కాపరి, అతనికి ఎన్నిసార్లు చెప్పినా అని పట్టించుకోపోతుడు. ఆ బర్రెలు అనేటివి మూగజీవాలు, దానికోసం వస్తాయి. దాన్ని మనం ఏం చేస్తాం? దాన్ని దృష్టిలో పెట్టుకొని ప్రజలు కూడా గమనించి దీన్ని ఏదో మన వాట్సాప్ పెడితే మనకి ఏదో క్రెడిట్ వస్తుందని దాన్ని భావించకుండా ఏదైనా ఉంటే సమస్యను చెప్పాలి, దాని పరిష్కారం కోసం కృషి చేసుకోవాలి తప్పితే దీన్ని ఏదో ఓట్ల కోసం ఆటో ఇటో దాన్ని చూపించి నేను ఏదో మంచి పని చేసినాడు కాదు. నువ్వు నువ్వు నీకు కరెక్టే స్థితి ఉంటే అప్పుడే నల్ల పెట్టే ఉంటుంది, పెట్టి ఇచ్చి దాన్ని వాట్సాప్ చేయాలి. కానీ ఉత్తగానే సమస్యని అది చేసి మనం కావాలని ఏదో వీళ్ళని బనా చేద్దామని కాదు. మేము వాడలు అందరు ప్రజల దగ్గరికే ఇక్కడ ఉన్న ఎన్నిసార్లు మేము ఫిట్ చేసినామో అదే క్రమంలో ఇవాళ కూడా గట్టినే జరిగింది. రెండు రోజుల నిన్న జరిగితే సాయంత్రం అయితే ఇవాళ సాయంత్రం పొద్దున వరకు మనం ఫిట్ చేయడం జరిగింది.
అరుణ్ నీరు ఆగితే కూడా పెట్టించిండు, పెట్టిస్తే కూడా ఉంటలేదు కొంచెం. ఇనుపది ఇది మంచిది పెట్టియండి. నాలుగైదు మార్కాలు కూడా పెట్టించిండు రాజు. కౌన్సిలర్ పెట్టిస్తే కూడా అది ఆగుతలేదు సార్.
బర్లు బర్లు
కొంచెం బర్రెలు రాకే వరకు ఊసిపోతారు వదిలే.
దీనిలో వేరే ఏం లేదు.
వేరే మంచిగా పెట్టియండి జర. ఇప్పుడు ఏం కాదు మాకు, కానీ మా ఎండాకాలం అయితే మస్తు ఇబ్బంది అవుతుంది.
మేము అది ఖరాబ్ అవ్వదు.
ఊసిపోతుంది దూపగా అవి ఉరికెత్తానే ఉరికొచ్చే వరకు ఇక రాకే వరకు ఊసిపోతుంది. ఒక బల్ల బల్ల వాటికనే పోతానే నీళ్ళు పోతాను.
మరి మీ కౌన్సిలర్ దృష్టికి రాగానే మరి ఏం చేసిండు? వచ్చిండు అసలు?
ఇక వచ్చిండు, పెట్టిండు, నాలుగైదు వాళ్ళకలా చేసిండు ఆయన సుఖం ఆయనే
చెప్పంగానే స్పందిస్తుండ అన్ని పనులకు?
అందించిండు, అందించిండు, చేసిండు. ఆయన ఎట్లా వద్దామంటూ చేసిండు ఆయన.